బ్రహ్మోత్సవాలు నిర్వహిస్తున్నామని, భక్తులు అధిక సంఖ్యలో హాజరై విజయవంతం చేయాలని రాష్ట్ర బీసీ సంక్షేమం రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ అన్నారు. కరీంనగర్లోని మార్కెట్ రోడ్ శ్రీ వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాల్లో ఆయన పాల్గొన్నారు. ఉదయాన్నే ఆలయానికి చేరుకోగా ఆలయ కమిటీ ప్రతినిధుల ఆధ్వర్యంలో వేద పండితులు పూర్ణకుంభ స్వాగతం పలికారు. అనంతరం వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకున్నారు. ఆలయ అర్చకులు ప్రత్యేక పూజలు చేసి ఆశీర్వదించారు. తాను కరీంనగర్ బిడ్డనని, వెంకటేశ్వరుడి ఆశీర్వాదం కోసం వచ్చానని పొన్నం ప్రభాకర్ అన్నారు. అధ్యయనోత్సవాలు పూర్తయ్యాయని, నేడు పుట్టమన్ను తీసుకొచ్చారని తెలిపారు. అసెంబ్లీ నడుస్తున్న సందర్భంగా ఉదయాన్నే దర్శించుకున్నానని చెప్పారు. భక్తి పూర్వకంగా వేడుకలు జరుపుతున్నామని తెలిపారు. నాయకులందరినీ ఆహ్వానిస్తున్నామని, ప్రజలు అధిక సంఖ్యలో హాజరు కావాలని కోరారు. ఏడుకొండల వారి భక్తుడినని, ప్రతి ఏటా వైకుంఠ ఏకాదశి రోజున తప్పకుండా మార్కెట్ రోడ్డు వెంకటేశ్వర స్వామిని దర్శించుకుంటానని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో మంత్రి పొన్నం ప్రభాకర్తో పాటు ఆలయ ఈవో ఉడతల వెంకన్న, ఆలయ వ్యవస్థాపకులు వంశీయ ధర్మకర్తలు Chakilam Srinivas, Chakilam Gangadhar, town ACP Narender, RDO, municipal అధికారులు తదితరులు పాల్గొన్నారు.
రాజకీయాలకు అతీతంగా అందరూ ప్రతి పౌరుడు పాల్గొనే కార్యక్రమం. ఇలా పొలిటికల్ పార్టీస్లో ఇలా గౌరవ పార్లమెంటు సభ్యులు, గౌరవ శాసనసభ్యులు, జిల్లాకు సంబంధించిన వాళ్ళు అందరూ రావాల్సిందిగా కోరుతున్నాం. ఇలా పాలిటిక్స్ చేయొద్దని విజ్ఞప్తి చేస్తాం. ఎవరు వచ్చినా రాకున్నా అందరికీ ఆహ్వానించే బాధ్యత ఈ యొక్క పాలకవర్గం మీద ఉంది. అదేవిధంగా ఈవో గారు కూడా అందరు ప్రతి నాయకుని ఇంక్లూడింగ్ కార్పొరేటర్స్ కావచ్చు, తప్పకుండా నేను ఏడుకొండలవాడు భక్తుల్ని, నేను తిరుపతి కూడా పోయేస్తా ప్రతి నెలకు. అటువంటి నా ఊర్లో బ్రహ్మోత్సవాలు జరుగుతుంటే ఇప్పుడు నేను అందరినీ ప్రత్యేకించి నేను ఓ నమో వెంకటేశ అందరూ వచ్చి కార్యక్రమం విజయవంతం చేయాల్సిందిగా ప్రజాప్రజలను, ప్రజలను, వ్యాపారస్తులను, ఇక్కడ పట్టణ ప్రముఖులందరికీ విజ్ఞప్తి చేస్తాను.